Welcome to Sanathan channel. నేను మీ రాజు. ఇప్పుడు మీరు చూస్తున్నది తెలుగు భాషలో ఉన్నటువంటి అక్షరమాల. తెలుగు భాషలో ఉన్న 56 అక్షరాలు, పాత తెలుగు భాషలో 56 అక్షరాలు ఉన్నాయి. కానీ ప్రస్తుతం వాడుకలో కొన్ని అక్షరాలను తొలగించడం జరిగింది. ఇప్పుడు మీరు చూస్తున్నది పంచతంత్ర కథలు. ఈ పంచతంత్ర కథలు తెలుగు బాలశిక్ష రెండవ భాగంలో ఉన్నాయి. పంచతంత్ర కథలు అనేది జంతువులను ఉదాహరణగా తీసుకొని, వివిధ రకాల జంతువులను ఉదాహరణగా తీసుకొని మంచి చెడు విషయాలను బోధిస్తున్నటువంటి కథలను పంచతంత్ర కథలు ఇవి. ఈ పంచతంత్ర కథలలో రెండు రకాలు ఉన్నాయి: మిత్రలాభము, మిత్రభేదము. మిత్రలాభము కథలో మిత్రుని సహాయం వలన ఆపదలలో నుంచి ఏ విధంగా బయటికి రావాలి అంటే, మిత్రుని సహాయం తీసుకొని కష్టాల నుంచి ఏ విధంగా బయటికి రావాలి అనే కథలు మిత్రలాభము అనే భాగంలో పంచతంత్ర కథలలో వివరించడం జరిగింది. అలాగే మిత్రభేదము కథలు కూడా ఉన్నాయి దీంట్లో. ఈ మిత్రభేదములో చెడు స్నేహము వలన, మిత్రుని చెడు అలవాట్లు వలన ఏ విధంగా నష్టపోతారు అనే విషయాలను వివిధ జంతువులను ఉపయోగించి ఈ మిత్రలాభము, మిత్రభేదము అనే కథలను పంచతంత్ర కథలలో వివరించడం జరిగింది. భారతదేశ విద్యా విధానంలో కొన్ని సంవత్సరాల క్రిందటి వరకు ప్రతి స్కూలులో, కాలేజీలో మూడు భాషలను ప్రత్యేకంగా బోధించడం జరుగుతూ ఉండేది. మూడు భాషలు ఏమిటంటే, ఒకటి మాతృభాషలో విద్యను బోధించేవారు. రెండవది దేశ ప్రధాన భాష ఒకటి, దేశ ప్రధాన భాష అయినటువంటి హిందీని రెండవ భాషగా బోధించేవారు. అలాగే మూడవ భాషను ప్రపంచ భాషను బోధించేవారు. ప్రపంచ భాషను ఇంగ్లీష్ను మూడవ భాషగా బోధించేవారు. కానీ గత కొన్ని సంవత్సరాలుగా భారతదేశంలో విద్యా విధానంలో కొన్ని మార్పులు జరుగుతున్నాయి. అన్ని భాషలను తొలగించి ఒకే భాషలో విద్యా విధానాన్ని, అదే ఇంగ్లీష్లో విద్యా విధానాన్ని ప్రస్తుతము ప్రపంచ భాష అయినటువంటి ఇంగ్లీష్లో విద్యా విధానాన్ని బోధిస్తున్నారు. కానీ ఇంగ్లీషు భాష మన మాతృభాష కాదు, అలాగే మన దేశ ప్రధాన భాష కూడా కాదు. కానీ ప్రపంచ భాష కారణంగా మన భారతదేశంలో కొన్ని రాష్ట్రాలలో ఈ ఇంగ్లీషులోనే విద్యా విధానాన్ని బోధిస్తున్నారు. తద్వారా అక్కడ విద్యార్థులలో చాలా మానసికమైనటువంటి ఇబ్బందులు, సమస్యలు ఎదురవుతున్నాయి. ఎందుకంటే మాతృభాషను ముందుగా బాల్యస్థాయి నుంచి నేర్పించిన తర్వాత ఏ భాష అయినా నేర్చడానికి అవకాశం ఉంటుంది. మాతృభాష ముందు నేర్చుకుంటే ఎవరైనా తర్వాత వేరే ఏ భాష నేర్చుకోవడానికైనా అవకాశం అనేది ఉంటుంది. ఈ విషయాన్ని మనం అర్థం చేసుకోవడానికి రష్యాను ఉదాహరణగా తీసుకోవచ్చును. రష్యా దేశము ప్రపంచంలో ఉన్న అన్ని దేశాలలో చాలా పెద్ద దేశము. ఈ పెద్ద దేశము రష్యాలో 89 రాష్ట్రాలు ఉన్నాయి. 89 రాష్ట్రాలలో ప్రతి రాష్ట్రానికి ఒక మాతృభాష ఉంది. ఈ 89 రాష్ట్రాలలో కూడా 89 మాతృభాషలలో విద్యా విధానాన్ని నేర్పించి తర్వాత దేశ భాషను నేర్పించడం ద్వారా ఆ దేశం అభివృద్ధి చెందింది. నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి.